V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మరి నాభిశిల భూలక్ష్మి దేవి మరి బొడ్రాయి, మన భాషలో మాట్లాడాలంటే బొడ్రాయి ఉత్సవాలు జరుపుకున్న సందర్భంగా మరి దుబ్బాకలో ఉన్న మరి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం మరి ఆనవాయితీ. ఎన్నో సంవత్సరాల ఈ బొడ్రాయి మరి భూస్థాపితమైపోయి మరి లోపలికి వెళ్ళిపోవడం వల్ల మరి గ్రామ దేవతలందరూ కూడా మరి ఏదో మరి ఒక పురాతనమైనది మరి చాలా అభివృద్ధి చెందింది దుబ్బాక, దాన్ని పైకి లేపాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో దీనికి సహకరించిన గ్రామస్తులు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, మరి మహిళలు ముఖ్యంగా అందరూ కూడా సహకరించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మరి అందరికీ కూడా శుభం జరగాలని, మరి అందరూ కూడా దుబ్బాక పట్టణ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరి భగవంతుడు భూలక్ష్మీదేవి వారికి ఆశీస్సులు ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఈ ఉత్సవంలో మరి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.